దేవా మిథున వాళ్ళ ఇంట్లో వాళ్ళందరితో పాటు కూర్చుని భోజనం చేస్తూ ఉంటే అందరూ విచిత్రంగా చూస్తూ ఉంటారు. త్రిపుర మాత్రం దేవాని చులకన చేసి మాట్లాడుతూ ఉంటుంది. కానీ దేవా మాత్రం ఏమి పట్టించుకోకుండా తినేసి వెళ్ళిపోతాడు. కూర బాగుందని ఎక్కువ తినేశాను, అరగాలంటే ఇప్పుడు సిగరెట్ తాగాల్సిందే అని వాచ్మెన్ దగ్గరికి వెళ్ళి సిగరెట్ ఉందా అని అడుగుతూ ఉంటాడు. ఆ అలవాటు లేదని తెలిసిన తర్వాతే నాకు ఉద్యోగం ఇచ్చారని అతను చెప్తాడు. వాచ్మెన్ తో మాట్లాడడం విన్న మిథున దేవా కోసం గబగబా కారు వేసుకుని బయటకు వెళ్తూ ఉంటే వాళ్ళ చెల్లెలు కూడా ఎక్కడికక్కా నేను కూడా వస్తానని తను కూడా కారులో ఎక్కేస్తుంది. మిథున నేరుగా షాప్కు వెళ్లి ఒక సిగరెట్ ప్యాకెట్ తీసుకొచ్చి దేవాకి ఇస్తుంది. మిథున వాళ్ళ చెల్లెలు అలంకృత ఆశ్చర్యపోతూ, అక్క నువ్వేనా, ఇంతలా మారిపోయావేంటి, నువ్వేంటి సిగరెట్ తీసుకురావడం ఏంటి అని అంటూ ఉంటుంది. నా భర్త కోసం నేను ఏమైనా చేస్తాను అని మిథున చెప్తుంది. ఇక దేవా సిగరెట్ తాగుతూ ఉంటే కిటికీలో నుంచి మిథున వాళ్ళ నాన్న చూస్తూ ఉంటాడు. మిథున దేవా దగ్గరికి వెళ్ళి ఇలా చెప్తూ ఉంటుంది, మీ అలవాటుని నేను కాదనను, కానీ ఇలాంటివన్నీ మా నాన్నకు నచ్చదు, ఇలాంటివన్నీ చేస్తే మా నాన్న నిన్ను ఇష్టపడరు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. దేవా ఆరు బయట కూర్చుని మిథున గురించి ఆలోచిస్తూ ఉంటాడు. మా ఇంట్లో ఉన్నప్పుడు నీ విలువ తెలియలేదు మిథున, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాతే నీ విలువ నాకు తెలిసింది, నీ గొప్పతనం ఏంటో నాకు అర్థమైంది అని ఆలోచిస్తూ ఉంటాడు. అంతలో హరివర్ధన్ వచ్చి దేవా పక్కన కూర్చుంటాడు. ఇక ఇలా చెప్తూ ఉంటాడు, నువ్వేంటో నాకు బాగా తెలుసు, కానీ పిచ్చి పిల్ల నువ్వేదో వారం రోజులు ఇక్కడుంటే మారిపోతావని ఆశపడి ఇక్కడికి తీసుకొచ్చింది. అది ఈ జన్మలో జరగదని నాకు తెలుసు. ఇక్కడికి వచ్చిన తర్వాత నా కూతురు గురించి నీకు బాగా అర్థమైంది అనుకుంటాను. గాజు బొమ్మలాగా పెంచుకున్నాను. తన కాలి గోటికి కూడా నువ్వు సరిపోవు. నువ్వు ఒక రౌడీవి, నీ ప్రాణాలకే రక్షణ లేదు. అలాంటిది నా కూతుర్ని నీకిచ్చి సంతోషంగా ఎలా ఉండగలను? అర్థం చేసుకుని ఎంత తొందరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోతే అంత మంచిది అని హరివర్ధన్ చెప్తాడు. ఆ మాటకి దేవా ఇలా అంటూ ఉంటాడు, నేను ఇక్కడికి వచ్చింది మిథున సంతోషం కోసం. మిథున సంతోషం కోసం నేను ఏం చేయడానికైనా సిద్ధమే అని చెప్తాడు. ఇక హరివర్ధన్ అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత దేవా ఇలా అనుకుంటూ ఉంటాడు, నీ గురించి నాకు బాగా అర్థమైంది మిథున. నిన్ను వదులుకోవడం అంటే నా ప్రాణాలు వదులుకోవడమే. నీకోసం ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాను మిథున అని అనుకుంటూ ఉంటాడు.